తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలను గౌరవించాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ లో సంతకం పెడితే మీరు హిందువులుగా మారిపోరు అన్న విషయాన్ని గమనించండి గత ఐదు సంవత్సరాలుగా తిరుమలలో సకల శాఖల అధికారిగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు ఎక్కడున్నారో ఏమైపోయారో అసలు ఈ అపవిత్రమైనటువంటి ముడి సరుకుల కొనుగోళ్లలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి జవహర్ రెడ్డి అప్పటి ఈవో గారు అరిచల్ ధర్మారెడ్డి గారు వెంటనే ఎక్కడున్నా బయటికి వచ్చి భక్తులకు సమాధానం చెప్పాలని వాళ్ళ ఆచూకీ తెలిపిన వారికి వెయ్యి నూట పదహారు బహుమతిగా ఇస్తానని చెప్పని నేను ఒక భక్తుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా ఎవరైతే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఏ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఉంటే వాళ్ళకి తందాన తానా అంటూ కొంతమంది అర్చకులు మంది జీయర్లు గత ఐదు సంవత్సరాలుగా వ్యవహరించడం చాలా బాధాకరం బాధ్యత రాహిత్యం అదే భాగంగా గత ఐదు సంవత్సరాల్లో తిరుమల కొండ మీద అనేక అపశృతులు జరిగాయండి కానీ భక్తులుగా మేమంతా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎదురుదాడి చేశారు అవన్నీ కరెక్టే అని చెప్పి ఇదే కొంతమంది అర్చకులు జీయర్లు నేను ఒకటే అడుగుతున్నా గత ఐదు సంవత్సరాల్లో పార్వేట్ మండపాన్ని ఫుల్ చేశారు ఆ రోజు ఏమైపోయారు మీరంతా అది అపశృతి కాదా అదే విధంగా వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు మాత్రమే అనేక సంవత్సరాలుగా జరిగేది తిరుమల ఆలయంలో దాన్ని పది రోజులు పెట్టినప్పుడు ధర్మారెడ్డి అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోయారు అది అపశృతి కాదా అదే విధంగా ధర్మారెడ్డి ఇంట్లో ఒక దుర్ఘటన ఒక అసంఘటన ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగితే ఆ రోజు పదకొండు రోజులు అంటు తీరక ముందే ఆయన తిరుమల ఆలయంలోకి ప్రవేశం చిన్న జీయర్ గారు అదేవిధంగా ప్రధాన అర్చకులు అయ్యా అంటు తీరక ముందే తిరుమల ఆలయానికి రావడం హిందూ సనాతన ధర్మంలో చాలా పెద్ద అపచారం అవుతుందని ఎందుకు చెప్పలేకపోయారు అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నా దయచేసి ప్రధాన అర్చకులు జీయర్లు ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించద్దని తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలకి మీరు తలొక్కి ఈ రోజు శ్రీవారికి సేవ ఈ రోజు అర్చకులే ఈ రోజు గాడి తప్పి అపచారాలు చేస్తా ఉంటే ఈ రోజు రాజకీయ నాయకులు ఎక్కడ ఎంత నెలలు పొరపాటు చేస్తారో ఒకసారి ఊహించండి దయచేసి రేపు భవిష్యత్తులో కూడా ప్రసాదించి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటానని అలా మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పని గౌరవించాలని చెప్పని అర్చకులతో సహా గారికి జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీవారి భక్తులుగా విజ్ఞప్తి చేస్తున్నా హెచ్చరిస్తున్నానండి